ఎదురుగా రావాలి. రెండవ రౌండ్ పోటీ చేస్తున్నాయి. మూడు కొనసాగుతున్నాయి. పైన మెజార్టీ మధ్య దాటి దేశమొత్తం పోటీలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాలు ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి మీకు ఆల్రెడీ అర్థమైంటుంది ప్రివ్యూ చూసి. అత్తిరాల దేవస్థానం దగ్గర, అంటే రాజంపేట దగ్గర అత్తిరాల దేవస్థానం దగ్గర, చాలా పవిత్రమైన దేవస్థానం అత్తిరాల. అత్తిరాల దేవస్థానం వాళ్ళు ఈ బండలాగు పోటీలు నిర్వహించారు. అది ఒంగోలు జాతి, మేలు ఒంగోలు జాతి ఎద్దులతో ఈ బండలాగు పోటీలు నిర్వహించారు. ఏడు జతలు వచ్చాయి ఎద్దులు. బాగా అద్భుతంగా జరిగింది. వీడియో కంటిన్యూగా చూడండి, డైరెక్ట్ వాయిస్తో. ఇంకా నేనేం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. చాలా బాగా అనిపించింది. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం చూడడము, అందుకనే నాకు చాలా కొత్తగా బాగా అనిపించింది. ఇంకా చూసేయండి వీడియో కంటిన్యూగా.
సమయం మీకు శ్రీకాంత్ రెడ్డి గారు నాలుగు నిమిషాలు ఉన్నది. గంగపేట గతి విధానంగా పోయాడు తిప్పిన బయట పోసుకోండి. రెండు నిమిషాలు ఉన్నది. గంగపేట గతి విహాన్ గారు కాడిగట్టాలా కనపడట్లా? సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు ఉన్నది. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము ఆరు వందల అరవై ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నా ఒకసారి కట్ అవుతాను చూడు, వాళ్ళు చూసుకోండి.
రావాల్సిందిగా విజ్ఞప్తి.
Sir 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 పని సార్ లేదు.
హలో నా నువ్వేం కామెంట్ అవసరం లేదు ప్లీజ్. మూడవ అబ్బో మామూలుగా ఉండదు, రచ్చంగా రచ్చ రచ్చే. కట్టప్ప ఎట్టప్ప సార్ కేకలేయాలి మరి. మీరు కేకలు చెప్పట్లు. రెండు నిమిషాలు రెండు సెకండ్లు. అందుకనే మేము జనాలు దూరం పోనని చెప్పేది. అట్లుంటే తగులుతుందని బండి ఎవరైనా ముందు తీసుకెళ్తారు. బండి కట్ట ఇక్కడ పోయేందుకు రాసేది ఉరుముల మండలానికి రాసేది. కట్టే ఈ మొత్తం ఫుల్ రైట్. ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బ్యాట్ ఇచ్చినారా? బ్యాట్ తీసుకొని చించి నువ్వు ఎవడు చెప్పు.
కొత్త ఇల్లు వారు నలభై వేల రూపాయలు. మూడో బహుమతిగా కొవ్వూరు పాపయ్య గారి కుమారులు నాగేశ్వరరావు గారు గౌరవనీయులు హత్తెరల్ల కమ్మపల్లి వారు ముప్పై వేల రూపాయలు. నాలుగో బహుమతిగా మడకల దయాకర్ గారు మరియు తాళాక పెంచలయ్య గారు ఇరువురు ఇరవై వేల రూపాయలు. కమ్మపల్లి వారు ఐదో బహుమతిగా పదివేల రూపాయలు కార్యక్రమానికి విరాళాలు అందజేసినటువంటి దాతలు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటామని. Thank you.
తీసుకో. ఎంతసేపు ఆడ వదులుకోను, పైర్లు పెట్టుకోను. గురు పిన్ని తీసుకో.
నాలుగవ జతగా పోటీకొచ్చాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, కొత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా.
లేవు.
ఉడుకుతుంది కవ్వా, కొత్త కొత్త కొత్త
ఈ ఉడక ఉడకవు ఇది, ఈ పప్పులు ఉడకవు.
చూసుకో. అరపట్టే
పొట్టి లేదు, పొట్టి ఆ పాషాణం లేదు, ఏ జంగలేవు. నాకు నమ్మకం లేదు, నాకు వీటి మీద నమ్మకం లేదు బా. కట్టినారు కాదు, ఇవన్నీ చెప్తాను ముడ్డి ఇంకా లేదు బా.
గురు వెనక కొట్టు
ఊరు ఊరైనా నీ పోయేట్టుకోండి దుఃఖం పెట్టుకున్నాడు స్వామి.
బ్యాక్ కొడితేనే పోతుంది అది.
ఒక గెత్త అయిపోయి.
బ్యాక్ కొట్టాలి వాళ్ళు.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో
వస్తాలే నాయనా,
యాభై అడుగులు గుబ్బాలు అంగుళాల దూరాన్ని లాగాలి.
అయిపోయింది. అన్ని తెచ్చుకున్నా కాబట్టి అయిపోయాయి. వాడు సార్ మీరు మళ్ళీ చూసి ఆ ఇట్టే వస్తాయి. మూతి పట్టే మూతి పట్టే తింటాను ఏళ్ళు.
కళ్ళేం కట్టుకుంటేనే మాత్రం వాటర్ లైన్ గమనించుకోవాలి కవ్వా, మళ్ళీ బ్యాక్ చేయాల్సి వస్తుంది. కేకలయ్యాలా? బాటలే బాటల్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ షాక్ వస్తుంది. కొలతలు అక్కడికే. కేకలయ్యాలా? జత చివరికి వెళ్ళిపోతాయి. శ్రీరాముని ఆశీస్సులతో మూల సూరారెడ్డి గారు బయలుదేరి రావాలండి. మీరు కాడి కట్టాలా?
చూడుకో ఇంటికాడ పొద్దున్నే ఉంటాయి, ఎప్పుడు వచ్చినా ఉంటాయి పొద్దున్నే.
నా దయచేసి అల్లరి చేయొద్దు. దాంట్లో ఒక ఒక గిత్త అల్లరిగా ఉంటది, ముందే చెప్తానా, బాగుంటది, దూరం ఉండండి.
జత కూడా రెడీ చేసుకోవాలి.
నీ ఇష్టం. వాడేమో రమ్మన్నాడు, నాలుగుకైనా రమ్మన్నాడు. ఆడనే ఉంటాను కదా.
శ్రీరాముని ఆశీస్సులతో నెంబర్ జాగ్రత్త, ఒక గిత్త మాత్రం మర్యాదగా చూసుకుంటుంది. చెప్తారా? దూరంగా ఉండండి. ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ రౌండ్లో నేను చెప్పాలా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో మీ జత పన్నెండు సెకండ్లు.
బాగా సిమెంట్లు మోసపోసేటట్టున్నాయి, ఎక్కువ పోతున్నాయి.
మంట మంటగా ఉంటది. అంతఃపురం వరదరాజులు. కేక ఇప్పుడు వచ్చింది కరెంటు. ఇంకా కొద్దిగా వెళ్ళాలా అన్నా? మీరు బయట ఉండండి, లైన్ బయట ఉండండి ప్లీజ్. దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండాలా. తిరిగేటప్పుడు కూడా దూరంగా ఉంచండి దయచేసి.
నోరు మూసుకొని తెలియదు అవి విందబడి పొడిస్తే మీకే కదా. ఏమయ్యా అది మనం చెప్తే వినేది కాదులే, అల్లే ఇష్టం మనం చెప్పినాము సైలెంట్గా ఉండమని. ఆరో జత, ఏడవ జత కూడా మంచి పోటీలు ఇచ్చే జత, చివరి జత వారు స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త రేణమడుగు శ్రీరాములు గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. రెడీ చేసుకోవాలి, మంచి కాంపిటీషన్.
వీటికి వచ్చాం వాళ్ళ చేతుల పని.
ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క హత్యరాళ్ల గ్రామంలో ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కట్టా వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం కట్టా రామ్మోహన్ రావు గారు, చిట్వేల్ బ్రహ్మంగారి మఠం గౌరవ ధర్మకర్త గారు యాభై వేలు. కేకా శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఎలక్షన్ అన్నా ఆ చివరికి వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తనా, తిరుక్కొని వచ్చి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది మెజార్టీ డెబ్బై దాటి కృష్ణపట్నం పోటీకే. కానీ ఎక్కడున్నాడు అనంతపురం ఆయన, జాగ్రత్త. అయ్యా ఏమిరా మరి పిస్తా పిస్తా చేస్తున్నా, ఇంకా సమస్యలే నేను ఎవడయ్యా మాట. అత్తర్రల బండ మజాకన ఏమడే తొక్కు వెనకలున్నాడు పెద్ద పప్పూరు చేసుకుని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చివరి జత వారు బెస్తా రేనమడుగు శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా బయలుదేరి రావాలి. సార్ కేకలేయాలా? మీరొచ్చే కేకలు చప్పట్లు. అబ్బో! మరి నల్ల మిరపకాయ. నాలుగవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరానికి మూడు నిమిషాల మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ కేకలేయాలా? కేక తగ్గేదేలే. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అంటే చివరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయం లేదు మిత్రమా. ఒక ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకలన్నారు. మన జిల్లా దాటి అనంతపూర్ జిల్లా ఆయన రెడీగా ఉన్నాడు. కేకలేయాల, విజులు కట్టాలి, మీ చప్పట్ల వారికి లేదా దుప్పట్లు. మరి రైతు ఇరవై నిమిషాల సమయం చూడాల మరి. కేకలేయాలి మరి, ఒకసారి విజులు కట్టాలి, కేకలు రావాలి, చప్పట్లు కొట్టాలి. దూరం పోండి. ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అటు ఆహా అబ్బే! మన ఒంగోలు జాతి అంటే మంచి చరిత్ర కలిసిందండి. ఏం బా బ్రహ్మవన మా మామకి మంటెక్కింది, లోపల కన్నడ దెబ్బ పడింది. అయ్యాయి.
మన ఒంగోలు జాతి అంటే మంచి చరిత్ర కలిసినటువంటి, దాదాపు ఒక గిత్తను ఎనభై లక్షల రూపాయలు కూడా అమ్మిన చరిత్ర. ఎనభై లక్షల రూపాయలు అంత ఖరీదైన గిత్తలు ఉన్నాయి. ఈ జతలో కూడా ఇటువంటి రైట్ సైడ్ గిత్తలు కూడా మంచి డబ్బులు కూడా అడగడం జరిగింది. కేక టైగర్ పడింది. జాగ్రత్త, మంచి కొట్టు, వాడికి రాత్రి అంతా జ్వరం వచ్చది. కేక, ఆహా, లోపల ఉండే వాళ్ళు కేకలేదు, సైలెంట్ గా ఉండండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇంకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వస్తారు వస్తారు, ఏం లేదు సార్. సమయం నాలుగు నిమిషాలు ఉన్నదండి. సుబ్బారెడ్డి గారు కేక. సరే కేకలేయాలి మరి. ముప్పై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి అనా జాగ్రత్త, నా దూరంగా ఉన్నానన్నా చెప్పినా నేను వాళ్ళ ఇష్టం. నా లోపలికి వచ్చి కట్టుకోండి, నా జాగ్రత్త, అది అల్లరి చేస్తుంది. సురేష్ లోపలికి వచ్చి కట్టుకో. సున్నమయ్య చివరి చివర సున్నమోసం వచ్చి కనపరాల సున్నం. శివన్న రావాలి, ఇక్కడికి రావాలి మీరు. సార్ సార్ మాజీ చైర్మన్ గారు అందరూ ఒక్కసారి ఇక్కడికి రానన్న. ఫోటో తీసుకోండి, ఒక ఫోటో. చివరి జత అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా, ముందుకు రావాలి, రావాలని రెడీగా రావాలిగా, మీరే లేట్ చేస్తున్నారు. రండయ్య, పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. కమిటీ ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నామండి. కమిటీ మెంబర్స్ రావాలి ముందుకు. మీ అలా ఇక్కడికి వచ్చి మాట్లాడేదానికి కాదు, మీరు ఫోటో తీసుకునేదాన్ని పిలిచాం. మీరు మీ ఇష్టం వచ్చినట్టుంటే ఇక మీరు ఫోటో ఎప్పుడు చేస్తారు ఇక్కడ?
రెండు రౌండ్లు తెలిసిపోతుంది.
సార్ నిలబడుకోండి, ఒకసారి తిరగండి అన్న.
బస్సల్లా
చక్కగా పెట్టిన క్రాస్ పెట్టుకునేటట్టు ఉంది. ఇట్లా ఆయన పెట్టినట్టు పెట్టు, అంతా కనిపిస్తుంది అట్లా చక్కగా, అదే అట్లా చక్కగా.
ఎట్లా మబ్బు వస్తుందియా?
పొద్దుపోతల్లా.
దాంట్లో దాని తిండి తగ్గిందిలే దానికి. కొండకు పెట్టినావు చూడు, అందుకని ముప్పై వస్తున్నాడు. అదే అదే అట్లా పెట్టింది మాదిరిగా. హెచ్చరే చేస్తారు, రెడీగా ఉండమండి.
సైడ్ ఉండాలి. పెద్దపప్పూరు మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
నాలుగు కాడ మళ్ళీ వస్తుంది ఇది దబడలదే.
సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కేక
ఎక్క ఏం పడుతుంది ఇది పట్టు, ఏం పట్టు పడుతుంది ఇది?
కేక. గత నెల రోజుల నుండి కూడా ఈ యొక్క అత్తరాల కార్యక్రమం నిర్వహించాలని ఆ యొక్క కమిటీ వారు కానివ్వండి, అలాగే తాళ్లపాక పిల్లడు బాలకృష్ణ కూడా మనకు తెలియజేశాడు.
ఆ గుండెలు
గత
మూత పెట్టు బాగా.
సైజర్ కట్టప్ప మల్లాల దేవా రసం సాంబార్ వర్తదిడా చూసుకోరి, రెడీగా రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు.
నేను రాజమేడ కదా.
నాయనా చిన్న, ఇది ఆరు పళ్ళ బండ కాదు నాయనా, అత్తరాల బండ చూసుకోరి.
అయ్యి మేలు
కేక!
తాడు దిగినంటే మనకు కూడా డేంజర్ అది.
గత నెల రోజుల నుండి కూడా లేదు ఇక్కడ కరెంట్
కరెంటు లేదంట.
సరేలండి.